హాయ్ అండి, welcome to Princy Kitchen. ఈరోజు మన కిచెన్లో మేక కాళ్ళతో షోర్వా అండి, పాయా అంటారు కదండి, అది ఎలా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చాలా హెల్దీ అండి. కాళ్ళు చేతులకు మనం ఇన్కేస్ ఏదైనా దెబ్బ తగిలి బ్లడ్ పోయినప్పుడు కానీ, కాళ్ళు చేతులు లాగుతున్నప్పుడు కానీ ఇలా మేక కాళ్ళతో సూప్ చేసుకొని తాగారంటే చాలా బలంగా ఉంటుందంట అండి. మన కాళ్ళలో ముల్గా వస్తుందంట. వారానికి ఒక 2 టైమ్స్ చేసుకొని తాగారంటే ఒక 10 to 15 days లోపే రిజల్ట్ కనిపిస్తుందంట అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మేక కాళ్ళని ఇలా శుభ్రంగా కడుక్కొని ఒకసారి అందులోకి పసుపు ఉప్పు వేసుకొని బాగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత 2 సార్లు నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కోండి. దానిపైన ఉన్న డస్ట్ అంతా పోతుందండి, ఎట్లాంటి స్మెల్ కూడా పోతుంది. ఇప్పుడు ఇలా కడుక్కున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్రెషర్ కుక్కర్ను పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. కాస్త జీలకర్ర వేసేసుకొని 10 మిరియాలు, 3 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఒక బిర్యానాకు వేసుకొని మసాలాలు ఫ్రై చేసుకోండి. కాస్త ఫ్రై కాగానే వెల్లుల్లి కచ్చపెచ్చగా దంచి వెల్లుల్లి వేసుకోండి ఒక 4-5. కొంచెం అల్లం ముక్క వేసేసుకొని బాగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఇలా ఫ్రై కాగానే ఒక మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై కాగానే మనం కట్ చేసి పెట్టుకున్న మేకకాలని వేసేసుకోండి. వేసేసుకొని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి ఒక 5 నిమిషాలు. ఇలా ఫ్రై చేయడం ద్వారా సూప్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం ఫ్రై చేయడంలోనే ఉంటుందండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలండి, అప్పుడు చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఫ్రై కాగానే ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. కలుపుకుంటూ ఉడికించండి. ఎప్పుడైతే ఉల్లిపాయలు ఇలా అడుగంటుతాయో అప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకోండి. వాటర్ ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను 1 లీటర్ పైనే వేసానండి వాటర్. ముక్కలో ఉడకాలి కదండి, ఉడకనీకైతే చాలా వాటర్ పడుతుందండి. ఇలా ఎక్కువ వాటర్ వేస్తేనే మనకు లాస్ట్కి సూప్ ఎక్కువగా ఉంటుందండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నాకైతే 20 మినిట్స్ పట్టిందండి ఉడకనీకి. ఇక 8 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మూత తీసానండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇలా ఉడికితేనే సూప్ పర్ఫెక్ట్గా వస్తుందండి. 8 విజిల్స్ ఖచ్చితంగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బాదం పొడి వేసుకుంటున్నానండి నేను. మీరు బాదం పొడి ప్లేస్లో జొన్న పిండి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే 2 పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచి వేసేసుకోండి. వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఏం విజిల్ అవసరం లేదండి, నార్మల్గా ఉడికిస్తే సరిపోతుంది. చివరిగా కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. అంతేనండి, సూప్ రెడీ. ఈ సూప్ అయితే చాలా హెల్తీ అండి. పెద్దవాళ్ళే కాదు చిన్నపిల్లలు కూడా తాగొచ్చండి. ఈ హెల్తీ సూప్ను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.